ముందు నుంచి అనుకుంటున్నదే జరిగింది. రెండు వేల ఇరవై ఐదులోనే బిగ్గెస్ట్ బాక్సాఫీస్ వార్కు తెరలేవనుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున ఒకే రోజు బడా హీరోలిద్దరూ బాక్సాఫీస్ దగ్గర పోటీ పడడానికి సై అంటే సై అంటున్నారు. ఆల్రెడీ దసరా సీజన్ క్యాష్ చేసుకోవడానికి మూడు నెలల ముందే సెప్టెంబర్ ఇరవై ఐదు లాక్ చేసుకుంది అఖండ టూ. బాలయ్య బోయపాటి కాంబినేషన్ కావడంతో దీనిపై అంచనాలు బీభత్సంగా ఉన్నాయి. అఖండ టూ బిజినెస్ కూడా భారీగా జరుగుతోంది. తాజాగా టీజర్లోనూ సెప్టెంబర్ ఇరవై ఐదు డేట్ మరొకసారి లాక్ చేశారు. దసరాకు తాండవం ఖాయమంటున్నారు. మరోవైపు ఓజీ కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ దసరాకే వస్తుందని చెబుతున్నారు మేకర్స్. ఇప్పటికే పవన్ పోర్షన్ షూట్ అయిపోయింది. మరో నాలుగు రోజులైతే షూట్ కూడా మొత్తం అయిపోతోంది. ఓజీపై ఉన్న అంచనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మొదలైన రోజు నుంచే దీనిపై ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసి దసరాకు సినిమా ప్లాన్ చేస్తున్నారు. ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తున్నారు. ముంబై బేస్డ్ మాఫియా డ్రామాగా వస్తోంది ఓజీ. ఓజీ అఖండ టూ ఎవరికి ఎవరు తగ్గేలా కనిపించడం లేదు. ఇటు ఓజీ షూటింగ్ అయిపోయింది, అటు అఖండ టూ కూడా రెడీ అయిపోతుంది. అయితే సీజీ వర్క్స్ పరంగా చూసుకుంటే అఖండ టూకు ఇంకా చాలా వర్క్ పెండింగ్లో ఉంది. ఓజీ మాత్రం ఆన్ టైం వచ్చేలా కనిపించేస్తోంది. మరి అవన్నీ త్వరగా పూర్తి చేసుకొని పవన్ని ఢీకొట్టేందుకు బాలయ్య సిద్ధంగా ఉన్నారనేది చూడాలి మరి.